మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి final list, YCP final list, ఈ అభ్యర్థులు ఆ అభ్యర్థులు నానా రూమర్స్ నడిచినాయి. ఒక 6 లిస్టులు అయితే ఇప్పుడు రిలీజ్ అయినాయి అఫీషియల్గా. ఇంకా ఒకటి రిలీజ్ అవుద్దా, రెండు రిలీజ్ అవుద్దా, లేదంటే ఫైనల్ లిస్ట్ ఎప్పుడు అనేది ఇంకా ఎవరికి క్లారిటీ లేదు. కానీ ఆ హడావిడి తగ్గిపోయింది ఒక్కసారిగా. రేపు 18వ తేదీన భారీ సభ, ఒకవేళ అక్కడ అనౌన్స్ చేసేస్తారా అనేది కొంతమంది. కాకపోతే సమస్యాత్మక నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని దాదాపుగా సెట్ చేసేసారు అని ఒక టాకు. ఇంకా మిగిలిన ఇప్పుడు పెండింగ్లో ఉన్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, ఇన్ఛార్జీలను ప్రకటించాల్సిన నియోజకవర్గాలు, అవి పెద్ద ఇబ్బందికరమైనవి కాదు, అందుకే లేట్ చేస్తున్నారని. ఏది ఏమైనా మరొక లిస్టు ఎప్పుడు విడుదలవుతుంది అనే దానికంటే ఇంకా మిగిలిన వాళ్ళను ఎప్పుడు ప్రకటిస్తారు అనేది ఇప్పుడు కీలకం. రేపు 18వ తేదీన దాదాపుగా ఒక కొలిక్కి వచ్చేసే అవకాశం ఉంది. మిగిలిన అంటే మొత్తం 175 స్థానాలకు సంబంధించి ఎలాగైనా ఈ నెలాఖరులోకి అయితే ఖచ్చితంగా ప్రకటించాలి. ఇంకా ఎన్నికల కోడ్ కూడా వచ్చేస్తున్న నేపథ్యంలో, ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చేస్తున్న నేపథ్యంలో ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మొత్తం ప్రకటించేస్తారు. కాకపోతే ఇప్పటి వరకు ప్రకటించిన నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కూడా చిన్న చిన్న మార్పులు కూడా ఆల్రెడీ చేస్తున్నారు. కాబట్టి ఫైనల్ లిస్ట్ అనేది అనౌన్స్ చేయలేదు అనేది. కాకపోతే ఇప్పటికే కొన్ని చోట్ల రెబల్స్ రెడీ అవుతున్నారు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో. ఈ రెబల్స్ పెరిగిపోతున్న నేపథ్యంలో లిస్టును ఒకసారి ఆపారు అనేది. అందుకే 7వ జాబితాలో చాలా పేర్లు ఉంటాయనే ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఎవరు ఆ 7వ లిస్ట్ మీద ఎవరు దృష్టి పెట్టట్లేదు అభ్యర్థులు కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళకి అర్థమైపోయింది సీను. ఇప్పుడు ఆ లిస్టులు చూశారు కాబట్టి తమ పేరు ఉంటుందో లేదో వాళ్ళకి అర్థమైపోయింది, ఒక అంచనాకు వచ్చేసారు. ఇంకా వాళ్ళ భవిష్యత్తు ఏంటి, పార్టీలో ఉండాలా వెళ్ళాలా, లేదంటే ఇండిపెండెంట్గా పోటీ చేయాలా, లేదు Jagan గారితో ఒకసారి కూర్చొని మాట్లాడి రేపొద్దున తమకు ఏ పదవి వస్తుందో ముందే తేల్చుకోవాలా, ఈ పనిలో ఉన్నారు తప్ప లిస్టుల మీద అయితే ఇప్పుడు దృష్టి తగ్గింది కంప్లీట్గా. కానీ ఈ నెలాఖరుకు అయితే ఒక క్లారిటీ ఇవ్వబోతోంది వైసీపీ.